Tollywood star heroine Samantha Bollywood director Raj నిడిమోరును వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆమె తన అత్తవారింట్లోకి అడుగుపెట్టగా రాజ్ సోదరి శీతల్ భావోద్వేగ పోస్ట్ చేసింది. అత్తవారింట్లో సమంతకు లభించిన గ్రాండ్ welcome, ఆ పోస్ట్ వివరాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత రీసెంట్గా రెండో పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరును డిసెంబర్ 1న కోయంబత్తూరులో వివాహం చేసుకుంది. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ జంట పెళ్లి చేసుకుని 2 రోజులు అవుతున్న సరే ఏదో ఒకటి వార్తల్లో హైలైట్ అవుతూ వస్తుంది. తాజాగా సమంత తన అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. తన అత్తవారింట్లోకి అడుగుపెట్టిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది సమంత. అంతేకాదు రాజ్ సోదరి శీతల్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్టు వైరల్గా మారింది. అందులో ఆమె ఏమి అన్నారో చూద్దాం. గత కొద్ది రోజులుగా వినిపిస్తున్న రూమర్స్కు సమంత చెక్ పెట్టేసింది. తాను ప్రేమించిన బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. పెళ్లి గురించి ఎటువంటి ప్రకటన ఇవ్వకుండా సడన్గా పెళ్లి చేసుకుని అందరికీ సమంత సర్ప్రైజ్ వచ్చింది. వీరిద్దరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత తన అత్తవారింటికి అడుగుపెట్టింది. ఈ క్రమంలో రాజ్ సోదరి శీతల్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. అందులో ఏముందంటే, ఈరోజు చంద్రకుండంలో శివుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రదోష సమయంలో, చలికి వణికిపోతూ శివలింగాన్ని కౌగిలించుకున్నాను. అది నా గుండె కన్నీళ్లతో నిండిపోయింది. అవి బాధతో వచ్చిన కన్నీళ్లు కాదు, కృతజ్ఞతతో వచ్చిన కన్నీళ్లు. ఈ క్షణంలో నేను అనుభవిస్తున్న ప్రశాంతతకు, మా కుటుంబానికి చేరిన స్పష్టతకు రాజ్, సమంతాల ప్రయాణంలో ఏర్పడిన సున్నితమైన అనుసంధానానికి ధన్యవాదములు. వాడు నిజాయితీగా, దృఢంగా, నమ్మకంగా ముందుకు వెళ్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు హృదయాలు ఉద్దేశపూర్వకంగా ఒకే మార్గాన్ని ఎంచుకున్నప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. కుటుంబంగా మేము వారికి పూర్తిగా, సంతోషంగా, ఎలాంటి సంకోచం లేకుండా అండగా ఉంటాం. వారిని ప్రతివిధంగా ఆశీర్వదిస్తూ, అలాగే మద్దతు ఇస్తూ వస్తాం. పవిత్రమైన రోజున, ఈషా సంప్రదాయాలను కుటుంబంగా కలిసి చేయడంతో జీవితం అందమైన రీతిలో అనుసంధానమైనట్లు అనిపించింది. నేను దీపాలను వెలిగిస్తున్నప్పుడు నాకు ఇలాంటి ప్రశాంతమైన జీవితాన్ని అందరూ ఎంపిక చేసుకుంటూ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది అంటూ రాసుకొచ్చింది. ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సమంత రెండవ భర్త రాజ్ సోదరి వెల్కమ్కు ఫిదా అయిందని తెలుస్తుంది. ఆ పోస్ట్పై సమంత లవ్ ఎమోజితో లవ్ you అంటూ కామెంట్ చేసింది. ప్రస్తుతం ఇది నెట్టింట ట్రెండ్ అవుతుంది. డిసెంబర్ 1న కోయంబత్తూరులోని ఈశా ఫౌండేషన్లో వివాహం చేసుకున్నారు. ఈ జంట లింగ భైరవ వివాహాన్ని ఎంచుకున్నారు. ఇకపోతే సామ్ గతంలో 2017 నుండి 2021 వరకు నాగచైతన్యతో వివాహబంధంలో కొనసాగారు. ఆ తర్వాత 2022 నుంచి డైరెక్టర్ నిడిమోరుతో సమంత రిలేషన్లో ఉందని వార్తలు వినిపించాయి. మొత్తానికి సమంత పెళ్లి జరిగిపోయింది. మరి ఈ పెళ్లితో తాను సంతోషంగా ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. 21 సమంత, రాజ్ నిడిమోరుల పెళ్లి తర్వాత కుటుంబంలో ఏర్పడిన సంతోషం ఈ పోస్టుతో స్పష్టమైంది. రాజ్ సోదరి శీతల్ పంచుకున్న భావోద్వేగాలు, సమంతకు లభించిన welcome అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. వారి కొత్త జీవితానికి అంతా మద్దతు పలుకుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.